సిటీ న్యూస్ కి స్వాగతం.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
BC.D నుంచి ఏకు మార్చాలి.
మార్చాలి, మార్చాలి.
BC.D నుంచి
ముదిరాజులను BC.D నుంచి మార్చాలి, మార్చాలి.
మార్చాలి. ముదిరాజుల ఐక్యత.
వర్ధిల్లాలి. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్.
నాయకత్వం, కన్నా ప్రకాష్ గారి నాయకత్వం.
ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్. BC.D నుంచి, BC.D నుంచి జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత. BC.D నుంచి BC.
సభ రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు ఈరోజు ఖిలావరంగల్ మండలానికి ఈ ముదిరాజు ఖిలావరంగల్ మండలానికి సంబంధించిన అన్ని గ్రామస్తుల ముదిరాజులు పెద్ద ఎత్తున తరలి వచ్చి గౌరవ MRO గారికి వినతిపత్రం సమర్పించి మా ముదిరాజుల యొక్క ప్రధాన డిమాండ్ ముదిరాజులను BC.D నుంచి ఏలోకి మార్చి, అలాగే మా భవిష్యత్ తరాలకు ఏమన్నా వచ్చే భవిష్యత్ తరాలకు జరుపుకునే విద్యార్థులకు ఏమైనా న్యాయం జరుగుతుంది, ఉద్యోగాల అవకాశాలు దొరుకుతాయి, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అదే కాకుండా ఇంకా మనకు నెక్స్ట్ తరానికి ఇంకేమైనా అవకాశాలు దొరుకుతాయి అనే ఒక లక్ష్యంతో, అదే కాకుండా మన ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 1000 కోట్ల బడ్జెట్ కేటాయించి ముదిరాజులకు లేని ఆర్థికంగా వెనుకబడి ఉన్న ముదిరాజు కుటుంబాలకు ఆర్థికంగా సాయం చేయాలని ఒక డిమాండ్, ప్రధాన డిమాండ్ని ఈరోజు MRO గారికి సమర్పించడం జరిగింది.
ముదిరాజ్ పిలుపు మేరకు ఈరోజు మన మండల ఆఫీస్ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత్స్యశాఖ సొసైటీలందరికీ కూడా ఒక నిధులు మంజూరు చేయాలి అనేది ఉద్దేశం. ఇంకోటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుండి పోరాటం ఏంటంటే BC.D నుంచి BC.Aకు మార్చాలని, అదేవిధంగా ముదిరాజులకు చాలా వెనుకబడిపోయి ఉన్నారు. పండ్లు ఫలాలు అమ్ముకొని, చేపలు పట్టి అమ్ముకొని బ్రతికే పరిస్థితి. ఆ భాగంలో కూడా చాలామంది వెనుకబడిపోయి నిరుద్యోగ వ్యవస్థలో కూరుకుపోయి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనంటే BC.Aలోకి మారాలనేది మా ముఖ్య ఉద్దేశము. అంతో ఇంతో ముదిరాజులు కొంతవరకు బాగుపడతారనే ఉద్దేశంతో BC.Aలోకి మారాలనేది మొదటి ఆకాంక్ష. మా పిలుపు కూడా BC.D నుంచి BC.Aలోకి మారాలని కోరుకుంటున్నాం.